అమ్మాయి ప్రేమ part 20. Shankar, రేయ్ అల్లరి చాలు, రండి ముహూర్తానికి టైం అయింది. సరియు, హర్షి, అఖిలని తీసుకొస్తారు. అభి, కిరణ్, విరాట్ని తీసుకొస్తారు. జై, రిషి, వైషు కనిపించట్లేదేంటి? సరియు, పెద్దనాన్న లయా ఫ్యామిలీని తీసుకురావడానికి వెళ్ళమంటే వెళ్ళారు, వచ్చేస్తారు. జై, సరే రా. పంతులు గారు అబ్బాయి అమ్మాయి చేత పూజ చేయిస్తారు. ఈలోపు లయా ఫ్యామిలీ, సరియు తాతయ్య, అమ్మమ్మ, మామయ్య, అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చేస్తారు. జగదీష్, మా విరాట్ బావ లవ్ చేశాడా? ఇది కదా అసలు చిత్రం అంటే. ధనుష్, అవును, మా అక్క ఎక్కడా? సరియు, అదిగో అక్కడ. సురేష్, మా అక్క సూపర్, ఎంతైనా విరాట్ బావ లవ్ చేశాడు అంటే ఆ మాత్రం ఉండాలి. సరియు వాళ్ళందరినీ అఖిలకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. జగదీష్, అక్క నిన్ను బావ ఏమైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు, మన పవర్ చూపిద్దాం. అర్జున్, ఆ మాట ఒక్కసారి ఇలా చూసి చెప్పు. జగదీష్, మాకు ఏమైనా భయమా? మా అక్క మాకే సపోర్ట్ చేస్తుంది, మీరంతా పక్కకి పోండి. హరి, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు? జగదీష్, అక్క నువ్వు వీళ్ళందరినీ చూసి మంచివాళ్ళు అనుకోమాకు, వాళ్ళ చెల్లెల్ని అడ్డు పెట్టుకొని మాతో ఎన్ని ఆటలు ఆడారో, ఇప్పుడు అన్ని బదులు తీర్చాలి. అఖిల నవ్వుతూ ఉంటుంది. విరాట్, రేయ్ శ్రావణి, జగదీష్ ఏదో అంటున్నాడు, ఒకసారి చూడు. శ్రావణి, ఏంటి బావా మా అన్నయ్యని ఏమంటున్నావు? జగదీష్, నేనేమన్నాను, మా బావ మంచితనం గురించి మా అక్కకి చెప్తున్నాను అంతే. అఖిల గట్టిగా నవ్వుతుంది. తను నవ్వుతుంటే కళ్ళలో నుండి నీళ్లు వచ్చేలాగా విరాట్ అఖిలని అలాగే చూస్తూ ఉంటాడు. అఖిల అది గమనించి నవ్వడం ఆపేస్తుంది. కానీ నవ్వు కంట్రోల్ చేసుకోలేక లోపల లోపల నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు అఖిల ఇంకా అందంగా కనిపిస్తుంటే విరాట్ అలానే చూస్తూ ఉంటాడు. జగదీష్, బావా మా అక్కని మరీ అలా చూడమాక, దిష్టి తగులుతుంది. విరాట్ సర్దుకొని కూర్చుంటాడు. అది చూసి అందరూ నవ్వుతారు. విరాట్ అభిని పరిచయం చేస్తాడు అందరికీ. అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. రిషి, వైషు, లయ ఫ్యామిలీని తీసుకువస్తారు. నందిని, రాజ్, లయ ఇంకా శంకర్ ఫ్యామిలీ బాగా నచ్చుతుంది. లయాని కూడా పిల్లలందరికీ పరిచయం చేస్తాడు రిషి. జగదీష్, ఏంటి లయ, నీకు వీడు తప్ప నీకు ఎవ్వరు దొరకలేదా? పోయి పోయి వీడిని లవ్ చేశావు? లయ, అదేంటన్నయ్య? జగదీష్, వీడు పెద్ద నాటకాల రాయుడు. లయ పాపం, నువ్వు చూస్తే అమాయకురాలివి, వీడితో ఎలా వేగుతావో ఏమో. లయ, నిజమా అన్నయ్య? రిషి, ఓయ్ తెంగరి, వాడు ఏదో అంటుంటే నువ్వు కూడా ఏంటి నిజమా అన్నయ్య అని, కొంచెం బుర్రవాడవే.
లయ, అన్నయ్య ఎందుకు అబద్ధం చెప్తాడు? నువ్వు నీకు పెళ్ళి సెట్ అయిందని అబద్ధం చెప్పావుగా. రిషి, ఒసే అది నిన్ను కనిపెట్టడానికి అని చెప్పాను. లయ, అయినా అబద్ధం చెప్పావుగా. రిషి, అయ్య బాబో ఏంటి ఇది ఎలా ఉంది, నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని నాకు భయంగా ఉంటుంది. సర్యు నువ్వే ఏదో ఒకటి చెయ్యవే అనేసరికి అందరూ నవ్వుకుంటారు రిషి మాటలకు. సర్యు, అయ్యో వదిన బావ సరదాకి అంటున్నాడు అంతే, దానికి నువ్వు ఇలా ఫీల్ అయితే ఎలా? మా అన్నయ్య చాలా మంచివాడు, నిన్ను ప్రాణంలా చూసుకుంటాడు. లయ, అది నాకు తెలుసు సర్యు, కానీ అబద్ధాలు చెప్తాడు అని నా భయం. సర్యు, వదిన మన వాళ్ళు సంతోషం కోసం ఒక అబద్ధం చెప్పినంత మాత్రాన తప్పేం కాదు. లయ, అలానే సర్యు. రిషి, రే జగదీష్ ఏంట్రా మంచి ఫామ్లో ఉన్నావు? ధనుష్, బావా వాడి పెళ్ళికి కూడా ముహూర్తాలు పెట్టాలని తాతయ్య వాళ్ళు అనుకుంటున్నారు, అందుకే మనోడు గాల్లో తేలిపోతూ ఉన్నాడు. రిషి, ఏరా బావా ఓయ్ ఓయ్ అని చెక్కిలి గింతలు పెట్టి ఆట పట్టిస్తారు. జగదీష్, చాలా ఆపండ్రా బాబు. వైషు, అయితే పెళ్ళయ్యే వరకు శ్రావణి ఇక్కడే ఉంటుంది మాతో పాటు. అందరూ అవును అంటారు ఒకేసారి. జగదీష్, బావా నీకు ఇది ఏమైనా న్యాయంగా ఉందా? విరాట్, ఇదొకటి, ఇందాకటి దాకా ఏదో అన్నావు, ఇప్పుడు చెప్పు. జగదీష్, రేయ్ అందరూ కలిసి నా మీద పగపట్టేశారు కదా, అక్క చెల్లి మీరు ఏం మాట్లాడరేంటి? లయ, అన్నయ్య నువ్వు కూడా ఇక్కడే ఉండు, ఇంటి అల్లుడిని వెళ్ళమని చెప్పలేరుగా. జగదీష్, అది మా చెల్లంటే. రిషి, అల్లుణ్ణి పంపలేము, మేనల్లుణ్ణి మెడపెట్టి బయటకి నెట్టగలం. లయ అని మూతి తిప్పుతుంది. రిషి, అయ్ బాబోయ్ ఏంటిది ఇంత అందంగా మూతి తిప్పుతుంది, ఈ తింగరపుచ్చికి ఎందుకు దేవుడా ఇంత అందాన్నిచ్చావు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. రవి, రేయ్ మాటలు చాలు రండింకా తాంబూలాలు మార్చుకోవాలి. ఆ మాట విని అందరూ వచ్చి కూర్చుంటారు. పంతులు గారు, అమ్మ అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయి వైపు వచ్చి కూర్చోండి. అఖిల ఆ మాట విని బాధపడుతుంది, తనకి ఎవ్వరూ లేరని. తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఈలోపు తన తరపున తాంబూలాలు అందుకుంటారు. అఖిల ఎవరా అని పక్కకి తిరిగి చూస్తుంది. సర్యు మేనమామ మేనత్త తాంబూలాలు తీసుకుంటారు. అఖిల వైపు శంకర్, సింధు, విరాట్ తరపున తీసుకుంటారు. తాంబూలాలు మార్చుకున్న తర్వాత పంతులు గారు, శంకర్ గారు, మరో 20 రోజుల్లో అద్భుతమైన ముహూర్తం ఉంది. వీరి పేరు మీద ఆ రోజు కళ్యాణం జరిపిస్తే చాలా బాగుంటుంది. శంకర్ అందరి వైపు ఒకసారి చూస్తాడు. అందరూ ఆనందంగా తల ఊపి వాళ్ళ అంగీకారం తెలుపుతారు. శంకర్, అలాగే పంతులు గారు, ఆ ముహూర్తమే ఖాయం చేయండి. పంతులు గారు, అలాగేనండి, ఆ ముహూర్తమే ఖాయం చేసి లగ్నపత్రిక రాస్తారు.
పంతులు గారు, ఇంకా అబ్బాయి అమ్మాయి ఉంగరాలు మార్చుకోండి. పిల్ల బ్యాచ్ మొత్తం విరాట్ అఖిల దగ్గర చేరి గోలగోల చేస్తారు. విరాట్ అఖిల చేతిని తన చేతిలోకి తీసుకొని ఉంగరం తొడిగి ముద్దు పెట్టుకుంటాడు. అఖిల సిగ్గుతో తల దించేస్తుంది. పిల్లలందరూ ఓ అని అరుస్తూ ఉంటారు. పెద్దలు పిల్లల గొడవ చూసి నవ్వుకుంటున్నారు. జగదీష్, బావా నువ్వు తక్కువ వాడివేం కాదు, అసలు ఇది నువ్వేనా? విరాట్, రే చాలు. సరియు, వదినా ఇప్పుడు నువ్వు. లయ, అక్క రింగ్ మాత్రమే పెట్టు, ముద్దు కాదు. అఖిల, ఏయ్ రిషి నువ్వు కానీ వదినా అని లయ చెవి పట్టుకుని ఏంటి అల్లరి చేస్తున్నావు మా వదినని? లయ, నువ్వు నన్ను కొడుతున్నావా? సరియు, మీ అన్నయ్య నన్ను కొడుతున్నాడు. సరియు, రే ఏంటి చేయలేగుస్తుంది? రిషి, నేనేం చెయ్యలేదు, ఇదే నాటకాలాడుతుంది. వైషు, రే మీరు ఆపండి, వదిన మీరు రింగు పెట్టండి. అఖిల విరాట్ చేతికి రింగ్ పెడుతుంది. ఇంకా పిల్లల అల్లరితో కొంత సమయం సరిపోతుంది. అఖిల వెంకట్ సరియు మామయ్య దగ్గరకు వెళ్ళి thanks uncle thanks అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. వెంకట్, అదేంటి తల్లి నువ్వు నా బిడ్డవి అని నేను తాంబూలాలు తీసుకున్నా, ఇప్పుడు వచ్చి నన్ను అంకుల్ అని పరాయి వాళ్ళని చేస్తున్నా. లత వెంకట్ భార్య, అవును తల్లి, నాకు కూతురు లేని లోటు నీ మూలంగా తీరుస్తున్నాడు ఆ దేవుడు అని మేమనుకుంటుంటే నువ్వేంటమ్మా అంకుల్ ఆంటీ అంటావ్, చక్కగా అమ్మా నాన్న అను. రఘుపతి, అవును తల్లి, ఇక నుండి నువ్వు మా ఇంటి బిడ్డవి. అఖిల చాలా సంతోషంగా లతని హగ్ చేసుకొని thanks అమ్మా, thank you so much అని ఏడుస్తుంది. సుగుణ సరియు అమ్మమ్మ, చూడు తల్లి, ఇది ఆనందంగా ఉండాల్సిన సమయం, ఇలా కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు, నవ్వుతూ ఉండాలి. అఖిలకి ఆ క్షణం చాలా సంతోషంగా ఉంటుంది. ఎవరూ లేని నాకు ఈరోజు అందరూ ఉన్నారు. తల్లిదండ్రులు, నానమ్మ, తాతయ్య, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మరదళ్ళు, మరుదులు, అత్తయ్యలు, మామయ్యలు ఇలా అందరూ ఉన్నారు అని చాలా హ్యాపీగా ఉంటుంది. అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది వాళ్ళ ఇంట్లో జరిగే మొదటి పెళ్ళని. అలా అందరు భోజనాలు చేస్తారు. నందిని గారు సింధుతో మాట్లాడుతూ, వదిన మీరు ఎందుకు అఖిలని కోడలుగా చేసుకోవడం? మీరు ముందు ఒక మాట చెప్పి ఉంటే మా అక్క వాళ్ళ అమ్మాయి ఉంది, అందంగా ఉంటుంది, పైగా ఒక్కతే కూతురు, చాలా ఆస్తి ఉంది. ప్రియా, అలా అనుకుంటే మా రిషికి మీ సంబంధం కంటే మంచి సంబంధాలు వచ్చినాయి వదిన, కానీ మేము అలా చేయలేదుగా, పిల్లలు ఇష్టపడ్డారు అని చేస్తున్నాం, అంతేకాని ఆస్తి కోసం కాదు వదిన. నందిని, అవును, పిల్లల ఇష్టం మనదేముంది. ప్రియా, అక్క భోజనాలు వడ్డిద్దాంరా. సింధు, సరే పద. అలా అందరూ భోజనాలు చేసేస్తారు. లయ ఫ్యామిలీ వెళ్ళిపోతారు. అఖిలని సరియు వాళ్ళు ఇక్కడే ఉండమంటారు. అఖిల అక్కడే ఉంటుంది. పిల్ల బ్యాచ్ మొత్తం అభి వాళ్ళ ఇంట్లో ఉంటారు. పెద్దవాళ్ళు వారి ఇంట్లో ఉంటారు. ఇంకా అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. ఆడవాళ్ళందరూ ఒక చోట, మగవాళ్ళందరూ ఒక చోట, పిల్లలు ఒక చోట, అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రియా, ఆ నందిని గారేంటో అసలు నాకు నచ్చలేదు. పద్మ, అసలు ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు? ప్రియా అంతకుముందు జరిగింది చెప్తుంది. లక్ష్మి, అవునా, ఇది ఆలోచించాల్సిన విషయమే. లత, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పావు వదిన. పద్మ, అవును, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, లేకపోతే ఇలాంటివి చెప్పి మనల్ని పాడు చేసేస్తారు. సింధు, సరే వదిలేయండి, ఇంకా మన పిల్ల బ్యాచ్ దగ్గరికి వెళ్దాం. విరాట్, సరియు నేను అఖిలని బయటకు తీసుకొని వెళ్తాను, నువ్వే హెల్ప్ చేయాలరా. సరియు, రే చెల్లినరా నేను. విరాట్, మా అమ్మవు కదూ, ప్లీజ్. సరియు, సరే ఏదో ఒకటి చేస్తాలే. విరాట్, మా మంచి సరియు. సరియు, సరే నువ్వు వెళ్ళి కార్ దగ్గర ఉండు, నేను వదినని పంపిస్తా, తర్వాత నీ తిప్పలు నీవి. విరాట్, ఓకే. సరియు లోపలికి వెళ్తుంది. కూర్చొని అందరితో మాట్లాడుతుంది. సరియు, అఖిల వదిన, అఖిల వదిన, కార్ దగ్గర నా ఫోన్ మర్చిపోయాను, కొంచెం తీసుకురావా? రిషి, వదిన ఎందుకు, నేను తీసుకువస్తాలే. సరియు రిషిని కాల్చేసేలా చూస్తూ, నువ్వు నీకు వేరే పని ఉందిలే, వదిన వెళ్ళొస్తుంది. అఖిల, సరే నేను వెళ్ళి తీసుకువస్తాను అని కార్ దగ్గరికి వెళ్తుంది. సరియు రిషి జుట్టు పట్టుకుని, ఏరా నేను వదినకి పని చెప్పాను అంటే ఏదో ఒక కారణం ఉంటుంది అని కొంచెం కూడా ఆలోచించవా? నేను తెచ్చుకోలేక వదినకి వెళ్ళమని చెప్పింది ఈడియట్, అక్కడ అన్నయ్య వెయిటింగ్ వదినని బయటకి తీసుకొని వెళ్ళాలని. రిషి ఓ అని వెక్కిలి నవ్వు నవ్వి ఒకటి నవ్వుతాడు. జగదీష్, ఏదేమైనా మా బావ మంచి ఫామ్లో ఉన్నాడుగా. కిరణ్, ఎవరైనా కరెక్ట్ పర్సన్ తగిలితే అంతే ఉంటారు, ఒకసారి వాళ్ళు కనిపించిన తర్వాత అసలు మనిషి బయటకు వస్తారు. సరియు, ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలానే ఉండాలి. ఇప్పుడు అన్నయ్య కూడా తను ప్రేమించిన అమ్మాయి దగ్గర ఎలా ఉండాలో అలానే ఉంటున్నాడు. విరాట్, అఖిల. అఖిల కార్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ విరాట్ని చూసి ఆగుతుంది. విరాట్, అక్కడే ఉండిపోయావేంటి? అఖిల, సరియు ఫోన్ ఇక్కడ ఉండిపోయిందంట, తీసుకురమ్మని చెప్పింది. విరాట్, నేనే నిన్ను ఇక్కడికి పంపమని సరయుకి చెప్పాను, అందుకే అలా చెప్పుంటుంది. అఖిల మౌనంగా ఉంటుంది. విరాట్, అఖిల దా కారెక్కు, నిన్ను ఒక ప్లేస్కి తీసుకువెళ్తాను. అఖిల, ఇప్పుడెందుకు విరాట్ గారు, నైట్ అయిపోయింది, ఎవరైనా చూస్తే బాగోదు. విరాట్, మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది మేడం, ఏం కాదు రండి, నేనున్నాను కదా. అఖిల, ఇంట్లో చెప్పేసి వెళ్దాం. విరాట్, నేను ఆల్రెడీ చెప్పేశాను కానీ రా అఖిల, లేట్ అవుతుంది మళ్ళీ.
అఖిల కారులో మౌనంగా కూర్చొని ఉంటుంది. విరాట్ అఖిలని చూస్తూ ఉంటాడు. తెల్లని మేని ఛాయ, తేనె కళ్ళు, ఎర్రటి పెదాలు, సిగ్గుతో కందిన చెక్కిళ్ళు, చెవులకి జుంకాలు అటు ఇటు ఊగుతూ హెయిర్ని ఫ్రీగా వదిలేసి నుదిటిన చిన్న స్టిక్కర్, మెడలో సన్నని చైన్, లైట్ పింక్ కలర్ చీరలో చాలా అందంగా ఉంది. విరాట్ ఏంటి మౌనంగా ఉన్నావ్? ఏమైనా మాట్లాడొచ్చుగా? అఖిల విరాట్ వైపు చూసి ఏం మాట్లాడాలి? విరాట్ మీ ఇష్టం వచ్చింది మాట్లాడండి. అఖిల ఎందుకు నన్ను ఇంతలా ప్రేమించారు? నా కోసం మీ ఫ్యామిలీతో కూడా ఎదిరించి మాట్లాడారు. విరాట్ ఏమో అఖిల, ఆ టైంకి ఏం మాట్లాడాలో తెలియలేదు. ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావో అని భయం వేసింది. అందుకే అలా మాట్లాడాను. ఇంకా నేను ప్రేమించడం అంటే ఏమో తెలీదు. చూడగానే అలా నచ్చేశావు. నీ అమాయకత్వం, నీ కేరింగ్, నీ నవ్వు నాకు అలా చూస్తూ బ్రతికేయొచ్చు అనిపించింది. అఖిల ఇంకా? విరాట్ ఇంకా అంటే కార్ సైడ్కి ఆపి దగ్గరికి లాగి తన ఒడిలో కూర్చోపెట్టుకుంటాడు. ఇంకా ఏం నచ్చింది అంటే నీ తేనె కళ్ళు అని కళ్ళపై ముద్దు పెట్టుకుంటాడు. ఇంకా చెక్కిళ్ళు తర్వాత అని పెదవుల దగ్గరికి వస్తుంటే అఖిల విరాట్ని తోసేసి పక్కన కూర్చుంటుంది. విరాట్ అరే చెప్పనివ్వు ఎంత నచ్చావో. అఖిల అమ్మో మీరు చాలా అల్లరివారు. విరాట్ ఈ అల్లరి కేవలం నా ప్రాణమైన నీ దగ్గర మాత్రమే కదా. అఖిల సిగ్గుపడుతూ తల కిందకి దించేస్తుంది. విరాట్ కార్ డ్రైవ్ చేస్తూ ఒకచోట ఆగి దిగమంటాడు.